హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే మా కిట్టి ఉండే అనమాట ఈరోజైతే. కిట్టి ప్రోగ్రామ్ అయితే నేను వీడియో చేసిన అనమాట. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నామో అందరం అయితే, చాలా చాలా ఎంజాయ్ చేసుకుంటూ అందరం అయితే ఇట్లా కలిసి చాలా బాగుంటుంది కదా. ఇట్లా మనము మంత్లీ వన్స్ అయితే ఇట్లా కలిసి తంబోలా ఆడడము, గేమ్ ఆడడము, అట్లా అందరం కలిసి ఎంజాయ్ చేయడం అయితే చాలా సూపర్గా ఉందన్నమాట. అయితే ఇంకా గేమ్ పెట్టుకుంటున్నాం అనమాట. గేమ్ ఏంటనేది నేనైతే మీకు చూపిస్తా. చూడండి, ఇక్కడ ఒక ప్లేట్లో అయితే బఠానీలు పోసినాము. తర్వాత మనం కార్డ్స్ ఉంటాయి కదా, ప్యాక్ కార్డ్స్, పక్కన ఇంకొకటి ఎంటీ ప్లేట్ అయితే పెట్టేసేయాలన్నమాట. అయితే కార్డ్స్ అన్నీ అక్కడ పెట్టేసుకొని ఒక్కొక్క కార్డు మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి. ఆ ఒక్క కార్డులో ఏ నెంబర్ అయితే వస్తుందో ఆ నెంబర్ తోటి, అంటే సపోజ్ 4 అనుకోండి, 4 బఠానీలు మాత్రమే అదే కార్డుతో తీసేసుకొని పక్కన ప్లేట్లో వేయాలన్నమాట. ఒక గింజ ఎక్కువ రావద్దు, ఒక గింజ తక్కువగా రావద్దు అనమాట. ఒకవేళ మనం ఈ ప్లేట్లో నుంచి ఆ బఠానీలు తీసి ఇంకొక ప్లేట్లోకి వేసినప్పుడు ఒక గింజ పొరపాటుగా కింద పడితే ఆ కార్డు కౌంట్లెస్. ఒకవేళ పొరపాటుగా ఆ కార్డులో ఉన్న నెంబర్ కంటే ఒక గింజ ఎక్కువ కానీ ఒక గింజ తక్కువగా కానీ పట్టేసుకొని పక్కన ప్లేట్లో వేసినాం అనుకోండి, ఆ కార్డు కౌంట్లెస్ అట్లా అనమాట. అంటే సేమ్ మనం కార్డులో ఏ నెంబర్ అయితే వస్తుందో ఆ నెంబరు కరెక్ట్గా ఆ గింజలు అయితే పట్టేసుకొని మనం ఆ ప్లేట్లో వేసేయాలన్నమాట. అంటే అట్లా మనం కరెక్ట్గా వేసిన బఠానీలు కానీ కార్డ్స్ కానీ, అంటే కార్డులో సపోజ్ 10 కానీ 4 కానీ 6 కానీ 5 కానీ అట్లా ఒక 3-4 కార్డ్స్ అయితే వచ్చినాయి అనుకోండి, ఆ నెంబర్స్ అన్నీ కౌంట్ చేస్తే ఎవరికైతే ఎక్కువ నెంబర్లు అయితే వస్తాయో వాళ్ళు విన్ అయిపోయినట్టు అనమాట. అయితే మనం బఠానీలే కాదు, బఠానీలు, జొన్నలు ఏదైనా అంటే మనకి ఇట్లా జారిపోతుంటే ఏమైతే మనం ఎక్కువ తీయలేం కదా, అట్లా చూసుకోవాలన్నమాట. మనం ఒకవేళ మనము మంచిగా ఈజీగా దానిపైన నిలబడేటివి అనుకోండి, అందరూ చేయగలుగుతారు కాబట్టి మనం అట్లా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మా సందడి కూడా వినండి, ఫుల్గా ఫుల్ ఎంజాయ్, గోలగోల, ఆ ఎంజాయ్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. అందుకే మీరు వినాలని వినిపిస్తున్నా చూడండి.
మేడం ఎంత తక్కువ వేస్తే పిల్లలు అంత స్కూల్ వేస్తారు.
చూడండి, మనం ఎంత పక్కన అంటే పక్కన మనకి ఏంటంటే డిస్టర్బ్ చేస్తుంటారు, డిస్టర్బ్
అట్లా కావాలనే వేస్తున్నాం
ఆడ పంతులమ్మ కూర్చున్నదే.
చేస్తున్నా కూడా మనం బాగా దానిపైన శ్రద్ధ పెట్టి వేసేసుకోవాలన్నమాట.
నువ్వు కూడా ఒక చేరేసుకుని కూర్చో.
కనిపించదు.
మేడం కరెక్ట్ పట్టుకుంటుంది. మేడం కదా, మేడం మేడమే
చాలా బాగుంది గేమ్ అయితే, సూపర్గా ఉందన్నమాట.
అందరు చేస్తే ఎట్లా పడతాయి మరి
మనం ఇట్లా మన కిట్టి గేమ్స్ అనేది మనకు ఒకవేళ తెలియని వాళ్ళకు కూడా ఇట్లా యూజ్ అవుతుందని చెప్పి నేనైతే ఇట్లా పెడుతున్నాను అనమాట.
మేడం అంతే.
అంటే గేమ్స్ అనేది ప్రతి మంత్ ఇట్లా మనము కిట్టీలో గేమ్ అనేది చేస్తూ ఉంటాం కదా, కొంతమందికి తెలియని వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని చెప్పి నేనైతే ఈ గేమ్ అనేది నేను వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి అవి ఎట్లా జారిపోతున్నాయో చూడండి. మనకు మనం కార్డుకి తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఒకటి ఎక్కువ వస్తుంది, ఆ ఒక్కటి మనం తీసేయాలనుకున్నప్పుడు 2-3 పడిపోతున్నాయి అనమాట.
అట్లా పడిపోకుండా మనం కరెక్ట్గా తీసేసుకోవాలి. అంటే చిన్న నెంబర్ వచ్చినప్పుడు బాగానే ఉంది, కానీ పెద్ద నెంబర్ అంటే 9, 10 వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ 10 బఠానీలు పట్టుకునే వరకు ఒకటి ఎక్కువ వస్తుంది, మనం కిందికి వేసేటప్పుడు ఒకటి ఎక్స్ట్రా పడిపోతుంది అనమాట. అట్లా చాలా టైం తీసుకుంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఎక్కువ కార్డ్స్ రావట్లేదు. చిన్న నెంబర్లు అయితేనే చాలా యూస్ఫుల్గా ఉందన్నమాట గేమ్ అయితే. అంటే మనకు అనుకున్నట్టుగా రాదు కదా, మనం కార్డ్స్ అన్ని బోర్లో వేసి తీసేసుకుంటాం కాబట్టి మనకి ఏ కార్డు వస్తుంది అనేది తెలియదు. అంటే నెంబర్స్ కార్డ్స్ మాత్రమే, మనము ఆల్ఫాబెట్స్ అయితే అవసరం లేదు, ఓన్లీ నెంబర్స్ కార్డ్స్ మాత్రమే మనం అట్లా పట్టేసుకోవాలన్నమాట. Thank you అండి. యూజ్ అయితే మీరు కూడా యూజ్ చేసుకోండి. Thank you, thank you so much.